Hey guys, welcome back to AnjanSiva Vlogs. Welcome back to one more vlog అండి. ఇది వచ్చేసి అవేర్నెస్ వ్లాగ్ అండి.
సో ఇది అవేర్నెస్ వీడియో గైస్, ఎందుకంటే ఇది వరకు జనరల్గా చెప్పట్లేదు. లైవ్ ఎగ్జాంపుల్లో ఒక పర్సన్ ప్రాబ్లం ఫేస్ చేశాడు ఒక ఆన్లైన్ అప్లికేషన్ వల్ల. ఆన్లైన్ అప్లికేషన్ ఏంటి, తను ప్రాబ్లం ఏం ఫేస్ చేశాడు రియల్ టైమ్గా. తను one of our subscribers and కొంచెం తెలిసిన అతను కూడా. కాకపోతే తన పేరు తన ఏంటి అనేది రివీల్ చేయము కొన్ని పర్సనల్ సెక్యూరిటీ రీజన్స్ వల్ల. కానీ ఏం జరిగింది, ఆ యాప్ ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా చెప్తాము వీడియోలో. స్వీట్ అండ్ షార్ట్గా ఉంటుంది, ఎవరు స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ ఎండ్లో యాప్ నేను క్లియర్గా ఇస్తాను. మీరు ఇటువంటి ఏమైనా ఫేస్ చేసి ఉంటే కామెంట్ చేయండి. అండ్ దీనివల్ల ఏంటంటే మిగతా వాళ్ళకి కూడా కొంచెం అవేర్నెస్గా ఉంటుంది అనమాట. వాళ్ళు కొంచెం జాగ్రత్త పడతారు, ఓకే మనం ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలనేది. So coming to our point. So ముందైతే మీరు లైక్ చేసి మీ సపోర్ట్ని అయితే తెలియజేయండి. అండ్ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి వీడియో. మీకు నచ్చుతుందని మాత్రం అనుకుంటున్నాము. So yeah, coming back to our topic. యాక్చువల్గా రీసెంట్గా కాదు, నిన్ననే ఒక అతను స్టేటస్ పెట్టాడు. మా వైఫ్ చూసింది. తను ఏమని పెట్టాడంటే, good morning guys, recently fraud application నేను లాగిన్ అయ్యాను. సో దాంట్లో నాకు మనీ పంపించారు వాళ్ళు. ఆ మనీ పంపించేసి, మనీ పంపించే ప్రాసెస్లో ఫస్ట్ కొన్ని స్టెప్స్ అడిగారంట. అంటే తన సెల్ఫీ అడిగి, అండ్ తన బ్యాంక్ డీటెయిల్స్, తన ఆధార్, తన పాన్ కార్డు డీటెయిల్స్ ఇవన్నీ తీసుకున్నారంట. సో తినేంటంటే ఓకేలే పోయేదేముంది ఇద్దాం అన్నట్టుగా ఇస్తారు. సో జనరల్గా ఏంటంటే మన డీటెయిల్స్ ఇస్తే ఏమవుతుంది అన్నట్టుగా ఇస్తారు. సో మన డీటెయిల్స్ అనేది చాలా సెక్యూరిటీ అండి, ఎందుకంటే సెక్యూరిటీ వైజ్గానే చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి మన details, especially PAN card, bank account number details, ఇవన్నీ చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. సో తను ఏం చేశాడు, ఇచ్చాడు. సో తను ఇచ్చేసి చూద్దాము, తర్వాత ఏదైతే యాప్ని అన్ఇన్స్టాల్ చేద్దాం అనుకున్నారు. యాప్ అన్ఇన్స్టాల్ చేసేది ఏముంది, ముందు మన డీటెయిల్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత యాప్ అన్ఇన్స్టాల్ చేస్తే ఇన్స్టాల్ చేస్తేనే, లేదంటే బ్లాక్ చేస్తేనే డీటెయిల్స్ ఒకసారి వెళ్ళకూడదు వాళ్ళ దగ్గరికి. సో తను స్టేటస్ పెడితే ఏమైంది అని అడిగితే తన యాప్ నేమ్ చెప్పాడు. యాప్ నేమ్ నేను లాస్ట్లో చెప్తాను అండ్ దాని లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను మీకు అవేర్నెస్ కోసం. అండ్ తను ఏం చెప్పాడంటే, నేను ఊరికే ఓపెన్ చేశాడంట. ఓపెన్ చేసి అండ్ నేను అప్లై చేయాలి, బట్ నా బ్యాంక్ అకౌంట్లోకి అమౌంట్ వచ్చాయి. అప్లై చేసిన తర్వాత 5400 వచ్చాయంట.
యాక్చువల్గా అప్లై చేయలేదు. అప్లై చేయక ముందే వాళ్ళు మనీ సెండ్ చేసేసారు. ఈ డీటెయిల్స్ అన్ని పంపించిన తర్వాత వాళ్ళు మనీ సెండ్ చేసేసారు.
అదే. సో వాళ్ళ డీటెయిల్స్ తీసుకున్నారు కదా, PAN number and Aadhaar card. So ఇమీడియట్గా ఏంటంటే బ్యాంకులోకి 5400 వేసేసారు. సో దీనివల్ల ఏంటంటే ఓకే డబ్బులు వచ్చినాయి అన్న ఆతృతతో నెక్స్ట్ స్టెప్స్ అన్నీ చేసేస్తాం. మనం పెండింగ్ స్టెప్స్ ఏమైనా ఉంటే ఆ స్టెప్స్ కూడా చేసేస్తాము. సో దాని తర్వాత వాళ్ళు డిమాండ్ చేశారు.
కొంత అమౌంట్ ఇవ్వమని, 9,000 దాకా ఇవ్వమని.
వాళ్ళు వేసింది 5,400, వాళ్ళు అడిగింది 9,000.
దాని తర్వాత ఏంటంటే తను ఏంటి అని చూస్తే తను కొన్ని యూట్యూబ్ వీడియోస్ చూశారంట. చూస్తే వాళ్ళు చెప్పారంట క్లియర్గా ఇలా ఫ్రాడ్ జరుగుద్దని.
ఫ్రాడ్.
అది ఈ రోజుల్లో ఫ్రాడ్ జరిగిద్దని తెలియ ఒకరు చెప్పాలా, అది డిఫాల్ట్గా అర్థమైపోద్ది. సో ఈ టెక్నాలజీ, ఈ ప్రపంచంలో టెక్నాలజీ ప్రపంచంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.
దీనికి ఏంటంటే వాళ్ళు ఎంత అమౌంట్ వేశారు అనేది కూడా క్లియర్గా తెలీదు. ఒకసారి ఏమన్నా ఫ్లిప్కార్ట్ వాటిలో కొన్ని ఆఫర్స్ అవి ఉంటాయి కదా, ఏంటివి అవేంటో రన్ అవుతూ ఉంటాయి కదా, ఏమేంటివో వస్తూ ఉంటాయి కదా.
రిటర్న్స్.
సో
సో బేసిక్గా తను ఏమనుకున్నాడంటే ఈ 4,500 వాళ్ళు వేయలేదు, వాళ్ళ అన్న ఏమన్నా వేసాడేమో అనుకున్నాడంట.
5,400
సో మా అన్న వేసాడేమో, లేదంటే వాళ్ళు కొన్ని ఫ్లిప్కార్ట్ ఐటమ్స్లో ఐటమ్స్ ప్లేస్ చేస్తారంట. కొన్ని కొన్నిసార్లు రిటర్న్ పెట్టినప్పుడు రిటర్న్ అమౌంట్ వస్తాయి కదా, అవి అనుకున్నాడంట. సో వాళ్ళు ఫోన్ చేసేసి నువ్వు మాకు సెల్ఫీ అంటే చెప్పాను కదా ప్రాసెస్లో వాళ్ళు సెల్ఫీ అడిగారంట. సో సెల్ఫీ ఇచ్చావు కదా నువ్వు, సో దాన్ని మేము మార్ఫింగ్ చేసేసి మేము వైరల్ చేసేస్తాము, మీ పేరెంట్స్కి పంపిస్తాము, లేదంటే మీ ఇంట్లో వాళ్ళకి పంపిస్తాము.
నీ మొబైల్లో కాంటాక్ట్స్ అన్ని మా దగ్గర ఉన్నాయి, సో వాళ్ళందరికీ సెండ్ చేస్తాము, నువ్వు ఫ్రాడ్ అని చెప్పేసి అన్నట్టు బ్యాడ్ నేమ్
అది. సో ఇతను ముందు డీటెయిల్స్ అన్ని ఇచ్చేసాడు కదా, కొంచెం ఇతను కొంచెం షివర్ ప్యానిక్ అయిపోయి తను సైలెంట్గా అన్నిటిని బ్లాక్ చేసుకున్నానని చెప్పేశాడు మాకైతే. బ్లాక్ చేసి
యాక్చువల్గా తను మనీ ఇచ్చేద్దాం అనుకున్నాడు, 9,000 కదా అడిగింది, ఇచ్చేద్దాము అనుకున్నాడు. సో వీళ్ళు ఏంటంటే మళ్ళీ మళ్ళీ అడిగే దానికి కొంచెం టెన్షన్ ఏమంటారు, కొంచెం బ్లాక్ మెయిల్ చేసినట్టు చేసి ఇంకా మళ్ళీ నెక్స్ట్ కూడా మనీ అడుగుతారు అని చెప్పేసి కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చూసినప్పుడు చెప్పేసరికి ఇంకా తను డ్రాప్ అయిపోయాడు. మనీ అయితే ఏం సెండ్ చేయలేదు. సో కాకపోతే వాళ్ళు వేరే వేరే నెంబర్స్ నుంచి కాల్స్ అలా చేస్తూ బెదిరిస్తూ ఉన్నారు. ప్రజెంట్ అయితే
సో బేసిక్గా తనకి ఫస్ట్ ఒక నెంబర్ నుంచి ఫోన్ వచ్చిందంట. సరే ఆ నెంబర్ ఫోన్లో ఆన్సర్ చేసిన తర్వాత ఎందుకులే అని చెప్పేసి బ్లాక్ చేశాడంట. మళ్ళీ ఇంకో నెంబర్ నుంచి చేశారంట. సో అలా ర్యాండమ్గా కొన్ని నెంబర్స్ నుంచి ట్రై చేస్తా, ఎందుకు నెంబర్ ఏంటి బ్లాక్ చేస్తున్నావు, మీ కాంటాక్ట్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి, మీ ఫోటోని మార్ఫింగ్ చేసేసి మీ కాంటాక్ట్స్ అన్నిటికి పంపించమంటారా, సో ఇలా కొంచెం బ్లాక్ మెయిలింగ్ టైప్లో చేసేస్తున్నారంట. సో దానివల్ల ఏంటంటే కొంచెం ఇతను ప్యానిక్ అయిపోయి తను మనల్ని కాంటాక్ట్ అయ్యాడు. ఇలా జరుగుతుంది, మీరు అవేర్నెస్ వీడియో చేస్తే కొంచెం ఉపయోగపడుద్ది అన్నట్టుగా చెప్పాడు తను.
యాప్ నేమ్ అయితే క్విక్ క్యాష్.
యాప్ నేమ్ వచ్చేసరికి క్విక్ క్యాష్ గైస్. తెలుసు కదా క్విక్ క్యాష్ అనేది చాలా ఇన్నోవేటివ్గా పెట్టారు వాళ్ళు. తొందరగా డబ్బులు వస్తాయి. సో తొందరగా డబ్బులు వస్తాయి అనేసరికి మనకు కొంచెం టెంప్ట్ అవుతుంది.
తొందరగా డబ్బులు వస్తే కూడా ఏమైద్దో,
ఎందుకంటే మనకి సింపుల్ ఎగ్జాంపుల్ గైస్, నేను ఎప్పుడు ఏం నమ్ముతానంటే, అంటే ఈ నా ఫిలాసఫీ అనొచ్చు, ఏదైనా అనుకోవచ్చు, ఇది నేను నమ్ముతాను. సో మనకి తొందరగా వచ్చేది తొందరగానే వెళ్ళిపోద్ది, నిదానంగా వచ్చేది పర్మనెంట్గా ఉంటుంది,
అది కష్టపడకుండా వచ్చేది అసలు ఉండదు.
అసలు ఉండదు. సో ఎగ్జాంపుల్, నేను ఒక ఎగ్జాంపుల్ చెబుతాను, అందరికీ తెలుసు. ఇప్పుడు ఒక మేడ ఉంది, మేడ అంటే ఒక మిద్ద, దానికి స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్ ఉన్నప్పుడు మనం ఒకేసారి ఎక్కేద్దామని ఆవంతుని గెంతాము మేడ మీదకి. అప్పుడు ఏం జరిగిద్ది? ఢమాలను కింద పడతాం, నడువులు ఇరిగిపోతాయి. మనం ఏమనుకుంటాం, ఒకేసారి ఎక్కుతాం మేడ మీదకి అనుకుంటాం. ఇంకొకరు ఉంటారు, step by step, step by step, step by step ఎక్కుతారు. దానివల్ల ఏంటి, మేడ మీదకి వెళ్తారు, హ్యాపీగా ఉంటారు, పర్మనెంట్గా ఉంటారు. వాళ్ళు ఉండాలనుకుంటే ఆ లెవెల్లోనే ఉంటారు. ఎందుకంటే ప్రతి స్టెప్పు, ఏ స్టెప్లో ఏముంది, ఏ స్టెప్ దగ్గర డిఫికల్టీ ఉంది, ఏ స్టెప్ దగ్గర ఈజీగా ఉంది అనేది ప్రతి స్టెప్ చూసి వచ్చారు. కాబట్టి మేడ మీద ఎలా ఉండాలి, ఎక్కడ ఉండాలి, ఏ ప్లేస్లో ఉంటే మేడ మీద మనం కరెక్ట్గా ఉంటాం అనేది వాడికి తెలిసిపోద్ది. వీడి డైరెక్ట్గా దూకినోడికి ఏం జరిగిద్ది, ఈ కింద ఏంటో, ఏ స్టెప్స్ దగ్గర ఏముంది, పైన ఏముందని తెలియదు. డైరెక్ట్గా ఎక్కుతాడు, పొరపాటున కొంచెం అంచుల్లో పోయినా కానీ ఎమ్మడే పడిపోతాడు. సో అది, సో ఎప్పుడైనా కనుక మన easy money, quick cash, easy money ఇలాంటి ఎవరు నమ్మొద్దు, మీరు మోసపోవద్దు. అండ్ మీ సర్కిల్లో ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళకి కొంచెం చెప్పండి, అరే బాబు వాళ్ళు ఎవడు మనకు ఎవరికి డబ్బులు ఎందుకు ఇస్తారు చెప్పండి గైస్. ఇప్పుడు 2 రూపాయలు ఎవడన్నా ఏమంటే ఇస్తాడా? ఎవడెవడు మన రూపాయి ఎక్కడైనా కింద పడినా కానీ, మురికి కాలువలో పడినా కానీ మన డబ్బులు ఆవంతు తీసుకొని కడుక్కొని జోలో వేసుకుంటాం. అలాంటిది పక్కనోడు నీకు 5,000 10,000 ఇస్తాడంటే ఎలా నమ్ముతారు? ఎందుకు ఇస్తాడు? వాడికి డబ్బులు ఎక్కువ ఇస్తాడా? ఇవ్వడు కదా. ఎవడు డబ్బులు ఊరక ఎవడెవరు, మన గుండు బాబా చెప్తారు కదా లలిత జ్యువెలరీ, డబ్బులు ఎవరికి ఊరకే రావు. ఎందుకు ఊరక రావు కదా, మరే ఎందుకు ఇస్తారు? మనం ఈజీగా ఎగేసుకుంటూ వాడు ఇస్తున్నాడు అనేసరికి మన డీటెయిల్స్ అన్ని ఇచ్చేస్తే అనవసరంగా మన సెక్యూరిటీ పర్సనల్ డీటెయిల్స్ అన్ని వాడి చేతిలో ఇచ్చినట్టు కదా, వాడు ఆడేసుకుంటాడు. సో టెక్నాలజీ అనేది ఈ రోజుల్లో అంత దారుణంగా ఉంది గైస్. మీరైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి యాప్స్ అయితే నమ్మొద్దు. అండ్ స్పిన్ అని ఒకటి ఇస్తారు ఆన్లైన్లో, అదేం చేస్తారు, నొక్కండి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి అంటారు. అప్పుడు ఏం చేస్తారు, ఏదో వాటిలో కొన్ని ఆ స్పిన్ సర్కిల్లో ఏదో కొన్ని ఐటమ్స్ ఇచ్చేసి, పెద్ద పెద్ద ఐటమ్స్ ఇచ్చేసి ఒకదాని మీద ఆపుతారు. మెయిన్ దాని మీద టెంప్టింగ్ ఉన్న దాని మీద వాడే ఆపుతారు. అది ముందుగానే ప్రోగ్రామ్ చేసి పెట్టి ఉంటాయి. ఎందుకంటే నా సాఫ్ట్వేర్ నాకు తెలుసు కదా ఎలా రన్ అవుతాయి. నువ్వు ఏది నొక్కినా కానీ నువ్వు 10 సార్లు నొక్కు, నీకు అదే ఐటమ్ టెంప్టింగ్ ఉన్న ఐటమ్ వచ్చింది. సో ఓకే, సో ఈ ప్రైస్ నీకు కావాలంటే ఈ లింక్ని 10 మందికి షేర్ చేయమంటాడు, లేదంటే ఈ ఐటమ్ నీకు కావాలంటే ఆ లింక్ మీద క్లిక్ చేయమంటాడు. ఆ లింక్ మీద క్లిక్ చేసినప్పుడు ఏం జరిగింది, ఫస్ట్ మన నేమ్ అడుగుతాడు, డైరెక్ట్గా బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతాడు, ఎందుకంటే అనుమానం వచ్చింది అని చెప్పేసి. సో ఆ లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత నేమ్ డీటెయిల్స్ అడుగుతారు. నెక్స్ట్ ఏం జరిగిద్ది, ఓకే మీకు ఈ ప్రైస్ రావాలంటే ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి అంటాడు. డైరెక్ట్గా యాప్ని కాకుండా ఓకే ఈ ఐటమ్ మీకు కావాలి, ఈ అమౌంట్ మీకు కావాలంటే ఇదిగో ఈ లింక్ మీద క్లిక్ చేసి ఈ యాప్లో క్లిక్ చేయమంటాడు. సో ఓకే ఆ యాపే కదా ఇన్స్టాల్ చేసుకుందాము, బాగాలేకపోతే అన్ఇన్స్టాల్ చేసుకుంటాము అని మీరు ఇన్స్టాల్ చేసేసుకుంటారు. ఇన్స్టాల్ చేసిన తర్వాత మళ్ళీ వాడు అక్కడ కొన్ని టెంప్టింగ్ స్టెప్స్ పెడతాడు, 1 2 3 అని చెప్పేసి. ఓకే మీ డీటెయిల్స్ ఇవ్వండి, please provide to details to claim the offer అంటాడు. ఆ ఆఫర్ని క్లెయిమ్ చేసుకోవడానికి డీటెయిల్స్ ఇవ్వమంటాడు, ఇస్తాము. ఆడికి పోయిన తర్వాత కొన్ని ఆప్షన్స్ ఉంటాయి, రివార్డ్స్ అని, లేదంటే మీకు వచ్చిన బోనస్లు అని, రివార్డ్స్ పాయింట్స్ అని ఇచ్చేస్తాడు. వాటి మీద క్లిక్ చేయమంటాడు. అక్కడ మన బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతాడు.
ఇంకా కొంచెం నెక్స్ట్ స్టెప్కి వెళ్తే మన ఫొటోస్ అప్లోడ్ చేయమంటాడు. ఆ ఫొటోస్ అప్లోడ్ చేస్తే ఇంక కథం. అంటే కథం అంటే ఏం లేదు, కొంతమంది నాలాంటి తెగించినాడు అనుకో, ఆ బొక్కలే పోరా, నువ్వు కొన్ని ఎన్ని మార్ఫింగ్ చేస్తే నేను నీకు 10 చేస్తే నేను 100 చేస్తాను నీ ఫోటోలు మార్ఫింగ్ అని చెప్పేసి కొంతమంది ఉంటారు. కొంతమంది ఏమో షివర్ అయిపోయి ప్యానిక్ అయిపోయి ఇబ్బంది పడిపోయి ఈ ఫొటోస్ మా ఫ్యామిలీస్ తెలిస్తే ఏమైద్ది.
మన వాళ్ళు ఎవరు నమ్మరు, మనం ఏంటి అని తెలిసిన వాళ్ళు.
సో నువ్వేంటనేది తెలిసిందనుకో, మనం ఏంటనేది వాళ్ళకి మన ఫ్యామిలీస్కి కానీ మన రిలేటివ్స్కి కానీ మన ఫ్రెండ్స్కి కానీ నువ్వేంటో తెలిస్తే వాడు ఎలాంటి ఫోటోలు అప్లోడ్ చేసుకుంటే నీకెందుకు, అసలు భయపడొద్దు, బొక్కలో అనుకొని వదిలేసేయండి. అలాంటి వాళ్ళని వదిలేసుకొని యాప్ని అన్ఇన్స్టాల్ చేసుకుంటే అన్ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్ కేస్ వరస్ట్ పరిస్థితులు ఎలాంటి బ్లాక్ మెయిల్ కాల్స్ లేదంటే blackmail emails, blackmail messages ఏమైనా వస్తుంటే ఇమ్మీడియట్గా crime branch, police crime branch ఉంటుంది ప్రతి ఏరియాలో, అక్కడికి వెళ్ళి కంప్లైంట్ రైజ్ చేయండి. సింపుల్. అంటే నేను మొన్న రీసెంట్గా, అంటే చెప్పొచ్చో లేదో తెలియదు, నేను 2-3 నిన్న సాటర్డే అని చెప్పేసి ఖాళీగా ఉన్నా అని చెప్పేసి వినాయకులో కొన్ని వీడియోస్ చూశాను. వాళ్ళు చాలా బాగా చేశారనమాట. అంటే కొంచెం ఫ్రాడ్ అయ్యి ఏరా వాళ్ళ చేతిలో మోసపోయి వచ్చేసారు, చాలా బాగా చేది ఇచ్చేశారు. సో ఇంకొక ట్రిక్ చెప్తాను. ఆ వీడియోలో నేను నేర్చుకున్నది ఏంటంటే, ఓకే కొంతమంది బ్లాక్మెయిల్ చేస్తారు మన దగ్గర. బ్లాక్మెయిల్ చేసిన తర్వాత వాడు మనల్ని అమౌంట్ వేయమంటాడు కదా, వాడు మనల్ని అమౌంట్ వేయమన్నప్పుడు వాడు ఫోన్పే నెంబర్ ఇస్తారు కదా, ఆ ఫోన్పే నెంబర్ అనేది ఒక బ్యాంక్ అకౌంట్కి అటాచ్ అయ్యి ఉంటుంది. మనం ఏమనుకుంటాం అంటే ఫోన్పే నెంబర్ ఉంటే ఎలా కనుక్కుంటాము, ఈ నెంబర్ ఏడా వాడు ప్రూఫ్స్ ద్వారా తీసుకుంటాడు కదా, మనం కనుక్కోలేము, మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతే మళ్ళీ చిరాకు, వాళ్ళు ఏదో అడుగుతారు, మనం ఏదో చెప్పలేము, ఇవన్నీ ఉంటాయి అనమాట. అవన్నీ కాదు, సింపుల్. వాడు ఫోన్పే ఇచ్చినప్పుడు 1 రూపాయి వేసాడు అనుకోండి, దాని మీద బ్యాంక్ డీటెయిల్స్ ఉంటాయి. బ్యాంక్ డీటెయిల్స్ ఖచ్చితంగా కరెక్ట్ డీటెయిల్స్ ఇస్తేనే వాళ్ళు అప్రూవ్ చేస్తారు, లేదంటే ఆషామాషాగా బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వరు. సో బ్యాంక్ డీటెయిల్స్ అక్కడ ఐసిఐసిఐ బ్యాంకు లేదంటే హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఎస్బీఐ, ఏదో ఒక యూనియన్ బ్యాంక్, ఏదో ఒక బ్యాంక్ డీటెయిల్స్ ఉంటాయి. ఆ బ్యాంక్ డీటెయిల్స్ తీసుకొని ఆ పర్టికులర్ బ్యాంక్ వెళ్ళండి. వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర వాళ్ళకి వెళ్ళి మేనేజర్కో ఎవరికో ఒకరికి ప్రూఫ్స్ చూపించండి, సార్ ఇలా ఇతను నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, సో నేను ఆల్రెడీ కొంత అమౌంట్ వేసాను సార్, ఇతను ఎవరో కనుక్కోవాలి, నేను కనుక్కొని నేను అయితే కొంచెం సేఫ్ జోన్లోకి వెళ్ళాలని చెప్పేసి బ్యాంక్ మేనేజర్ని కొంచెం రిక్వెస్ట్ మోడ్లో అడిగారు అనుకోండి, ఖచ్చితంగా చెప్తారు. ఎందుకంటే వాళ్ళే మనుషులే కదా, వాళ్ళే మిషన్లేం కాదు కదా, వాళ్ళు చెప్తారు. సో దాన్ని బట్టి మనకు క్లియర్గా అడ్రస్ ఉంటుంది అక్కడ. వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే ఇన్ కేసు కొన్ని కేసులు ఏం జరిగిద్దంటే కొంతమంది తెలియకల్లోళ్ళు వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ వాడకుండా వాళ్ళ ఫ్రెండ్ బ్యాంక్ డీటెయిల్స్ వాడతారు. వాళ్ళ ఫ్రెండ్ బ్యాంక్ డీటెయిల్స్ వాడినా కానీ ఇప్పుడు నా ఫ్రెండ్ బ్యాంక్ నా డీటెయిల్స్ నా ఫ్రెండ్ వాడుతున్నాడు అబ్బా, నేను వాడికి ఇచ్చినట్టు తెలుసు కదా నాకు, నా దగ్గరకు వస్తాడు వాడు. సో నేనేం చెప్తాను, ఈ బ్యాంక్ డీటెయిల్స్ ప్రజెంట్ నేను వాడట్లేదన్నా పలానాడు వాడుతున్నాడు అంటే ఓకే పలానాడు దగ్గర పదా అంటాం, పోయి పని పట్టుకుంటాం. సింపుల్. మీకు ఎవరన్నా ఫోన్పేలో అమౌంట్ వేయమంటే మాత్రం ఫోన్పే నెంబరు ఖచ్చితంగా ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్కి అటాచ్ అయి ఉంటుంది. ఆ బ్యాంక్ డీటెయిల్స్ ద్వారా మనం వాడిని ట్రేస్ చేయొచ్చు ఈజీగా. అది చాలా సింపుల్ ట్రిక్, అది చాలా మంచిగా ఫాలో అవ్వచ్చు.
సో ఇవన్నీ రిస్క్ ఎందుకు అసలు? ఏ ఏ యాప్స్ అసలు ఇన్స్టాల్ చేసుకోవడం కానీ ఇలా ఫ్రీగా వస్తాయని.
యా, టెంప్ట్ అవ్వద్దు గాయస్. ఎవడు మనకు ఊరక డబ్బులు ఇవ్వడు, ఒక్క రూపాయి కూడా వాడు జేబులేదు మన జేబులోకి ఇవ్వడు. మన జేబులేదు ఎవరికైనా ఇస్తున్నాం ఊరక అని కొంతమంది ఉంటారు. నేను మీకు ఏంటి 5 lakhs కడితే జాబ్ ఇప్పిస్తాను అంటాడు. జాబ్ ఇప్పించేది 5 lakhs ఏంటి? నువ్వు జాబ్ చేసేది ఎందుకు? వాడు మనకు పే చేయడానికి, వాడికి మనం పే చేయడానికి కాదు. ఇన్ కేసు వరస్ట్ కేసులు ఏం జరిగిందో తెలుసా? వాడికి మనం 5 lakhs కడితే మనకి వాడు నెలకి 20,000 లెక్కన కొన్ని కొన్ని నెలలు 5 లక్షలు అయిపోయిన దాకా వర్క్ చేసుకుంటాడు. మన 5 లక్షలు మనకే 20,000 20,000 లెక్క పెడతాడు. ఆ 5 లక్షలు నీ దగ్గర ఉంటే నువ్వు ఇంట్రెస్ట్ తెచ్చుకొని జాగ్రత్తగా ఉండండి, టాలెంట్ తెచ్చుకొని జాబ్ తెచ్చుకోండి. బ్యాక్ డోర్ ద్వారా లేదంటే మనీ గట్టి కూడా జాబ్స్కి ఎవరు వెళ్ళొద్దు గాయస్. అలా వెళ్ళారంటే నీ మనీ నీకే ఇచ్చేసి నీ దగ్గర శ్రమ దోపిడీ చేస్తున్నట్టు అనమాట. వాడు శ్రమ దోపిడీ చేస్తాను, ఒక పక్క నీ డబ్బులు నీకే ఇస్తాను, తర్వాత నీకు నచ్చితే ఉంచుకుంటారు, లేదంటే లేదు ప్రాజెక్టులు లేవు బయటకు వెళ్ళిపోండి అంటారు. సో ఇటువంటి కేసులు కూడా జరుగుతాయి ఇవి. సో యాప్స్ ఇన్స్టాల్ చేసుకోవటం, unnecessary apps, unnecessary links click చేయటం, అండ్ అన్నెసరీగా మన జాబ్కి మనీ పే చేయటం, ఇలాంటివి అయితే మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎవరు అలా చేయొద్దు. ఒకటి సింపుల్, వాడి జేబులో మనీ ఒక రూపాయి కూడా మన జేబులోకి ఇవ్వడు, మనం కష్టం చేయకుండా. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి గైస్.
ఇది గైస్ ఈరోజు వ్లాగ్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో నెక్స్ట్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు మరి.